Mangalagiriలో నిర్వహించిన online S A one paper maths exam ప్రశ్నపత్రం లీక్ అయ్యింది. ఈ మేరకు వైసీపీ విద్యార్థి వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర ఆరోపించారు. దీనికి ప్రధాన కారణం విద్యాశాఖ నిర్లక్ష్యమేనని మంత్రి నారా లోకేష్పై రవిచంద్ర మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు మనబడి పేరుతో ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దిందని గుర్తు చేశారు. అనంతరం విద్యాభవన్ కార్యాలయంలో కమిషనర్కు వినతిపత్రం అందజేసినట్లు రవిచంద్ర వెల్లడించారు.
మొన్న జరిగిన మ్యాథ్స్ ఎగ్జాము ఆన్లైన్లో ఎగ్జామినేషన్ పేపర్ వచ్చింది. పరీక్ష ప్రారంభమైన గంటలోపే ప్రశ్నాపత్రం ఆన్లైన్లో యూట్యూబ్లో వచ్చింది. దీనికి ప్రధానమైన కారణం పాఠశాల విద్యాశాఖ నిర్లక్ష్యమే. దీనికి నైతి నైతిక బాధ్యత వహించాల్సింది కూడా ఆ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారికి విద్యాశాఖ మీద ఎటువంటి అజమాయిషి కానీ, పట్టు కానీ, నియంత్రణ కానీ లేదు. ఆయన ఆ శాఖ మినహాయించి మిగతా అన్ని శాఖలో వేలుపెట్టి ఒక షాడో ముఖ్యమంత్రి లాగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఈ ఎస్ఏ వన్ పరీక్షలను కూడా, అర్ధ సంవత్సరం పరీక్షలను కూడా సమర్థవంతంగా పటిష్టంగా నిర్వహించలేని ప్రభుత్వం పదో తరగతి పరీక్షల్ని ఏ విధంగా పకడ్బందీగా నిర్వహించగలుగుతుందనే అనుమానాలు ఈరోజు తల్లిదండ్రులు, విద్యార్థుల్లో ఉన్నాయి. పబ్లిక్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే పదో తరగతి విద్యార్థులు చాలా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. తల్లిదండ్రులు ఒక భయాందోళన నెలకొని ఉంది. ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుంది. కాలయాపన పేరుతోటి కమిటీలు వేసి కాలయాపన చేస్తా ఉంది ప్రభుత్వం. నిజంగా ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు ఏమాత్రం సమీక్ష సమావేశాలకే పరిమితం అవుతున్నారు తప్ప ఎక్కడ నిర్దిష్టమైన చర్యలు తీసుకోవడం లేదు. గత ఆరు నెలల్లో విద్యారంగాన్ని ప్రభుత్వం పూర్తి